శ్రీ గురుభ్యో నమః. కార్తీక పురాణం పద్నాలుగవ రోజు పారాయణం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఇరవై తొమ్మిదవ అధ్యాయం. తర్వాత అంబరీషుడు దుర్వాసుడికి నమస్కరించి, మహాముని, నేను బహు పాపాత్ముడిని. ఆకలితో ఉండి అన్నం కోసం నా ఇంటికి వచ్చిన నిన్ను అలసటపాలు చేసిన మందభాగ్యుడిని. అయినా నా యందు దయతో మళ్ళీ నా ఇంటికి అతిథిగా వచ్చావు. దయచేసి నా ఇంట విందు ఆరగించి నా సర్వదోషాలను ఉపశమింపచెయ్యి అని ప్రార్థించాడు. దుర్వాసుడు అతన్ని తన బాహువులతో అంటే చేతులతో లేవనెత్తి, రాజా ప్రాణదాతను తండ్రి అంటారు. రాజా ప్రాణదాతను తండ్రి అంటారు. ఇప్పుడు నువ్వు నా ప్రాణాలను కాపాడటం వలన నాకు పితృస్థానంలో ఉన్నావు. నిజానికి నేనే నిన్ను నమస్కరించాలి, నేనే నీకు నమస్కరించాలి. ఎందుకంటే రక్షించింది అంబరీషుడు కాబట్టి. కానీ బ్రాహ్మణుడిని, తాపసిని, నీకన్నా వయోవృద్ధుడిని అయిన కారణంగా నా నమస్కారం నీకు కీడు కలిగిస్తుందే కానీ మేలు చేయదు. అందువల్ల నీకు నమస్కరించడం లేదని ఏమీ అనుకోకు. నేను నిన్ను కష్టపెట్టాను, అయినా నువ్వు నాకు ప్రాణభిక్ష పెట్టావు. నీ వంటి ధర్మాత్ముడితో కలిసి భోజనం చేయడం మహద్భాగ్యం అని చెప్పి అతని ఆతిథ్యాన్ని స్వీకరించి విష్ణుభక్తుల మహాత్య ప్రకటన కోసం పరీక్షించడానికి వచ్చిన దుర్వాసుడు ఆ సత్కార్యం పూర్తి కావడంతో తన ఆశ్రమానికి తరలి వెళ్ళిపోయాడు. కాబట్టి కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతం సమస్త సత్ఫలితాల ప్రదాయిని అని తెలుసుకోవాలి. శుద్ధ ఏకాదశి నాడు ఉపవాసం, జాగరణలు చేసి ద్వాదశి నాడు దానాలు అంటే క్షీరాబ్ది ద్వాదశి వ్రతం నిర్వర్ నిర్వర్తించి దానాలు బ్రాహ్మణ సమేతుడై ద్వాదశి గడియలు దాటకుండా పారణ చేయటం వల్ల అన్ని పాపాలు అంతరించిపోతాయి. ఈ పుణ్యగాథను చదివినా, చదివించినా, వినినా కూడా ఇహంలో సర్వ సౌఖ్యాలను పొంది పరంలో ఉత్తమ పదాన్ని పొందుతారు. దీనితో మనకి ఇక్కడితో ఇరవై తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణమైంది. ఇప్పుడు ముప్పయో అధ్యాయం. పూర్వోక్త విధంగా అంటే ఇంతకుముందు చెప్పిన విధంగా సూతుడు వినిపించిన కార్తీక మహాత్యాన్ని విని శౌనకాది ఋషులు, మహానుభావ, కలియుగ కల్మషగతులు, రాగాది పాశయుక్త సంసారగ్రస్తులు అయిన సామాన్యులకి సునాయాసంగా లభించే పుణ్యమేది? అన్ని ధర్మాలలోనూ అధికమైనది ఏది? దేవతలందరిలోకి దేవాదిదేవుడు ఎవరు? దేనివల్ల మోక్షం కలుగుతుంది? మోహం దేనివలన నశిస్తుంది? జరా మృత్యు పీడితులు, జడమతులు, మాంద్యులు అయిన ఈ కాలపు ప్రజలు తేలిగ్గా తెములుకుపోయే తెరువు ఏమిటి అని అడిగాడు.
తేలిగ్గా బయటపడే ఉపాయం ఏమిటి అని చెప్పి అడిగాడనమాట. అందుకు సూతుడు ఇలా చెప్పసాగాడు. మంచి ప్రశ్నలను వేశారు. ఇలాంటి మంచి విషయాల గురించి ప్రసంగించడం వలన వివిధ తీర్థక్షేత్రాల పర్యటన, స్నానాల వల్ల, వివిధ యజ్ఞ యాగాది నిర్వహణల వల్ల కలిగేటటువంటి పుణ్యం లభిస్తుంది. ఇంతవరకు నేను మీకు చెప్పిన కార్తీక ఫలమే వేదోక్తమైంది. విష్ణువుకి ఆనందకరమైన కార్తీక వ్రతమే ఉత్తమ ధర్మం. సర్వశాస్త్రాలని వివరించి చెప్పేందుకు నేను సమర్థుడిని కాను, సమయం కూడా సరిపోదు. కాబట్టి అట్టి శాస్త్రాలలో ఉన్న సారాంశాన్ని చెప్తాను, వినండి. విష్ణుభక్తి కన్నా తరుణోపాయం లేదు. విష్ణు గాథలను వినేవాళ్లు విగతపాపులై నరకానికి దూరంగా సంసార సాగరాన్ని తరించిపోతారు. కార్తీక మాసంలో విష్ణు ప్రీత్యర్థంగా స్నాన, దాన, జప, పూజ, దీపారాధన మొదలైనవి చేసేవాళ్ళు వాళ్ళ పాపాలు అన్నీ వాటికవే పటాపంచలైపోతాయి. సూర్యుడు తులారాశిలో ఉండే నెల రోజులు కూడా విడవకుండా కార్తీక వ్రతం ఆచరించేవాళ్ళు జీవన్ముక్తులు అవుతారు. కార్తీక వ్రతం చేయని వాళ్ళు కుల, మత, వయో, లింగ భేదరహితంగా అంధతామిశ్రం అనే నరకాన్ని పొందుతారు. కార్తీకంలో కావేరీ నది స్నానం చేసిన వాళ్ళు దేవతలచే కీర్తించబడతారు, విష్ణులోకాన్ని చేరుతారు. కార్తీక స్నానం చేసి విష్ణువుకి అర్చన చేసేవాడు వైకుంఠాన్ని పొందుతాడు. ఈ వ్రతాచరణ చేయని వాళ్ళు వెయ్యి సార్లు చండాలపు జన్మల పాలవుతారు. సర్వశ్రేష్టము, హరిప్రీతిదాయకము, పుణ్యకరము అయిన ఈ వ్రతాచరణం దుష్టాత్మలకు లభించదు. సూర్యుడు తులారాశిలో ఉండగా కార్తీక స్నాన, దాన, జప, పూజాదులు చేసేవాళ్ళు సర్వ దుఃఖ విముక్తులు అవుతారు, మోక్షం పొందుతారు. దీపదానం, కంచుపాత్ర దానం, దీపారాధనం, ధన, ఫల, ధాన్య, గృహాది దానాలు అమిత పుణ్య ఫలదాలు. అంటే ఇవన్నిటినీ దానం చేస్తే అమితమైనటువంటి పుణ్యఫలాన్ని పొందుతారు. కార్తీక ముప్పై రోజులు కార్తీక మహత్యాన్ని వినినా పారాయణ చేసినా కూడా సకల పాపాలు నశించిపోతాయి, సంపత్తులు సంభవిస్తాయి, పుణ్యాత్ములు అవుతారు. ఇన్ని మాటలెందుకు విష్ణుప్రియమైన ఇన్ని మాటలెందుకు విష్ణుప్రియమైన కార్తీక వ్రతాచరణం వలన ఇహపర సుఖాలు రెండూ కూడా కలుగుతాయి. ఇక్కడితో మనకి స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్యంలోని ఇరవై తొమ్మిది ముప్పై అధ్యాయాలు సంపూర్ణం. దీనితో మనకి పద్నాలుగవ రోజు పారాయణం సంపూర్ణమైంది. ఈరోజు ఇష్టమైన వస్తువులు ఉసిరి తీసుకోకూడదు. నువ్వులు, ఇనుము, దున్నపోతు లేదా గేదె దీన్ని దానం చేయాలి.
పూజించాల్సిన దైవం యమధర్మరాజు. పూజించాల్సిన మంత్రం ఓం తిలప్రియాయ సర్వ సంహార హేతినే స్వాహ. ఫలితము అకాల మృత్యువులు తొలగిపోతాయి. ఏ మంత్రాన్నైనా కూడా గురువు ఉపదేశంతోనే మనం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనకి ఇక్కడ ఉంది కదా, చదివాం కదా, ఎవరో చెప్పారు కదా అని చెప్పి మనం దానిని మంత్రాన్ని జపించకూడదు. గురు ఉపదేశంతో మాత్రమే చేయాలి. అలా చేసినప్పుడే ఆ మంత్రం సిద్ధిస్తుంది. ఇక్కడితో మనకి పద్నాలుగో రోజు పారాయణ సంపూర్ణమైంది. కనుక ఆ హరి హరిహరాదుల యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.